లో బ్లౌజ్ వర్క్ వస్తుంది. 3200కి 2, 1+1 ఆఫర్. saree మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వర్క్
ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
బ్లౌజ్ ఎంత ఉంటుంది? 1 మీటరా? 80 మీటర్స్.
saree పన్నా వచ్చేస్తుంది, 1 మీటర్ దాకా saree పన్నా ఉంటుంది,
ఎందుకంటే మేము వీడియో లోడ్ చేయగానే మీకు వెంటనే వచ్చేస్తుంది నోటిఫికేషన్. మాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరిన్ని మంచి వీడియోస్ ఎప్పటికప్పుడు మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాను.
పెద్దగానే ఉంటుంది. బ్లౌజ్ వర్క్ ఇచ్చి బాగుంటుంది చూడండి. ఇదిగోండి.
ఇందులో కలర్స్ ఉంటాయా?
ఉంటాయండి. అట్లా కలర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటుంది. ఇది ఒక కలర్, బ్లౌజ్ వర్క్, కలర్స్ ఉంటాయి, మారుతుంటాయి అలాగా.
షేడ్స్ అందులోనే మారుతూ ఉంటాయి, గోల్డ్, సిల్వర్. చెప్పండి, ఈ సెక్షన్లో ఏంటి, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి?
మేడం ఈ 1200కు 2 మేడం. ఇది బాందిని టైప్ లో వస్తుంది చూడండి. మిరర్స్ వచ్చి ఎంత బాగుందో సారీ. మీకు నెమలి పింఛ కలర్ బ్లౌజ్ వచ్చి మీకు ఇది వచ్చేస్తుంది.
ఓ బిగ్.
సారీ మొత్తం మీకు ఇదిగండి పళ్ళు కలర్ చూడండి ఎంత బాగుందో. బార్డర్ వచ్చి మీకు పార్టీ వేర్కైనా దేనికైనా అసలు పెట్టుబడికైనా అసలు ఎంత బాగుంటుందో చూడండి.
హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఎక్కడున్నానో తెలుసా? విజయవాడ బందర్ రోడ్లోని శుభమస్తు షాపింగ్ మాల్లో ఆషాఢ మాస సందర్భంగా ఇక్కడ రకరకాల ఆఫర్స్ పెట్టారు. సో ఏమేమి ఉన్నాయో చూడటానికి ఇప్పుడు విజిట్ చేశాను. ఎంట్రన్స్ లో వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం పెట్టారు. చాలా చక్కగా ఉంది. మనసు చాలా హ్యాపీగా అనిపించింది స్వామి వారి దర్శనం చేసుకున్నాక.
మన శుభమస్తు షాపింగ్ మాల్లో ఉన్నాము. ఇక్కడ ఉన్న శారీస్ గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీ పేరు?
రషీదా మేడం.
రషీదా. సో చెప్పండి, ఇక్కడ ఉన్న ఆఫర్స్ అయితే.
మేడం చందేరి కాటన్ వచ్చి 1200కు 2 మేడం. కులం కాటన్ వచ్చి 1200కు 2 మేడం. ఇవి పట్టు టైపు బాగుంటాయి. ఇవి లైట్ వెయిట్ 900కు 2 ఆఫర్లు.
900కు 2.
ఆషాఢం ఆఫర్లు పెట్టారు చూడండి మేడం. ఐటమ్ ఎంత బాగుంది. ఇది చందేరా,
ఇదే మెటీరియల్
ఇది gadwal.
Gadwal, semi gadwal type. Cost అది ఒకటి ఓపెన్ చేస్తారా?
1250కి 2 మేడం.
ఊకే పళ్ళు బ్లౌజ్ తెలియటానికి.
ఇదే మేడం saree మొత్తం మీకు ఇలా ఉంటది.
Saree all over.
ఇది పళ్ళు, మీకు పళ్ళు ఉండదు పళ్ళు ఉండదు కదా. ఇదే మేడం.
ఓకే.
ఇది బ్లౌజ్ మేడం, లైన్ వచ్చి. ఇది పళ్ళు. saree మొత్తం పింక్ వచ్చి గ్రీన్ వచ్చి ఎల్లో వచ్చి చూడండి ఎంత బాగుందో అసలు. ఇది చూడండి మేడం, పట్టు సార్, లైట్ వెయిట్ పట్టు. ఇవి 850కి 2. ఎంత బాగుంటాయో చూడండి అసలు. పట్టు టైప్ అన్నమాట, చాలా బాగుంటాయి. బ్లౌజ్ వచ్చి మీకు ఇదిగండి పింక్ వచ్చింది. saree మొత్తం మీకు గంధం కలర్, అసలు ఎంత బాగుందో చూడండి. పెట్టుబడికే కానీ దేనికైనా. 1100కు 2 light weight Banaras.
Okay, all over design blouse.
Blouse work వచ్చి మీకు
ఏ బుటీస్, స్మాల్ బుటీస్ టైప్ వస్తుందా?
ప్లేన్ బుట్టేస్తారు, ప్లేన్ వచ్చింది.
Plain border.
Plain.
Linen fancy అండి ఇది. లెనిన్ ఫ్యాన్సీ saree. ఇది వచ్చేకాడికి 3500కి రెండు. చూడండి, saree మొత్తం ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఇది అండి. బ్లౌజ్ కూడా డిజైన్ ఇచ్చాడు, బాగుంటుంది saree.
Linen fancy 3500.
Linen fancy
2 saris.
3005, 2 saris 2200కి రెండు అండి. 1+1 ఆఫర్లు ఇవన్నీ. 2200కి రెండు, 1+1 ఆఫర్లు ఇవన్నీ. సాఫ్ట్ pattu అన్నమాట, సాఫ్ట్ pattu. saree మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది మీకు.
All over design silver.
మొత్తం సిల్వర్ డిజైన్. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా పళ్ళు కలరే వస్తుంది. saree మొత్తం కూడా హింటే.
3700 variety ఏంటి?
ఇదిగోండి, 3500.
ఓ అదేనా?
మా డార్క్ కలర్ ఒకటి. ఇది వచ్చేకాడికి 3500కి రెండు అండి. ఇది వచ్చి కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది saree.
ఓ పైన స్మాల్ బార్డర్ ఇచ్చారు.
చూడండి, పైన చిన్న బార్డర్ ఇస్తాడు, కింద పెద్ద బార్డర్ ఇస్తాడు. saree మొత్తం కూడా ఇంతే.
ఇది చూడండి మేడం, డోలా సిల్క్. ఇవి వచ్చి 900కు 2 ఆఫర్లు మేడం. ఆషాఢం ఆఫర్లు పెట్టారు చూడండి అసలు ఎంత బాగుందో. బార్డర్ వచ్చి మీకు పెట్టుబడులకైనా దేనికైనా శారీస్ బాగుంటాయి దేనికైనా.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చి ఇదిగోండి మేడం,
ఇది ఓకే, ఇటు సైడ్ ఉంది.
కనకాంబరం కలర్ బ్లౌజ్
ప్రింట్ cottonsarees అంటే
ఏమని చూపిస్తారా?
అందులో పల్లకి ఉంటుందా?
పల్లవి పల్లకి ఏం పెట్టారు?
అబ్బా, ఓ కంపెనీ పేరా?
మేడం. ఇవి వచ్చి కలంకారీ అసలు 900కి 2. అసలు ఎంత బాగున్నాయో చూడండి. అసలు pattu టైప్ లో వచ్చినాయి. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. క్లాత్ కూడా మీకు చూడండి ఎంత బాగుంది. ఇదిగండి, ఇది పళ్ళు వచ్చింది మేడం. ఇది బ్లౌజ్ పింక్ వచ్చింది, బ్లౌజ్ బార్డర్ వచ్చింది. ఐటమ్ మాత్రం చూడండి అసలు ఎంత బాగుందో. డిజైన్ వచ్చి మోడల్ కొత్త మోడల్ చూడండి మేడం. ఈ pattu టైప్ వచ్చి మీకు లైట్ వెయిట్ బాగుంటాయి. ఐటమ్ వచ్చి మీకు ఇవి 800కు 2. ఒకటి వచ్చి సింగిల్ రేటు 400 పడుతుంది. మొన్నటిదాకా దీని రేటు 600. ఇప్పుడు దీని ఐటమ్ ఇది ఆషాఢం ఆఫర్ కాబట్టి మీకు స్పెషల్ ఆఫర్ కాబట్టి చూడండి అసలు ఎంత బాగుంది ఐటమ్. క్లాత్ కూడా స్మూత్ గా చాలా బాగుంది. డిజైన్ వచ్చి మోడల్ వచ్చి బుటా వచ్చేసింది.
బ్లౌజ్
బ్లౌజ్ గ్రీన్ వస్తుంది మేడం. ఇదిగండి ఉన్నాయి.
1500కి 2,
కంచి టిష్యూ pattu వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు 2, ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్.
2500కి 2.
saree మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది మీకు. 2500కి 2, 1+1 ఆఫర్.
చాలా బాగుంది, కొత్త కలర్ అనుకుంటా.
చూడండి,
ఇది కుప్పడమా?
kuppadam sarees అండి, 1800కి 2 ఇవి, 1+1 ఆఫర్. ఇవి కూడా 1800కి 2.
పైన బోర్డర్ అట్లా ప్లెయినే ఉంటుందా?
పైన వచ్చేవాడు ఈ విధంగా వస్తుంది, కింద బుట్ట వస్తుంది.
అన్నీ అంతే ఉంటాయా? సేమ్ పైన ప్లెయిన్, కింద డిజైన్ బార్డర్ ఇస్తారా?
కొన్నిటికి పైన కింద ఇస్తాడు, అన్నిటికీ ఎక్కువ శాతం అలాగే ఉంటుంది. ఇదేమో టిష్యూ pattu అండి, పైన బార్డర్ కింద బార్డర్ రెండు ఇస్తాడు, టిష్యూ pattu.
ఓకే, ఇందులో కలర్స్ ఉంటాయా?
ఉంటాయండి. 3200కు 2. saree మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది, బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు. saree అంతా ఇది, పళ్ళు ఇది,
ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుందా?
మొత్తం ఉంటుంది.
ఏంటి బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయా ఇక్కడ? ఓకే, మనం ఇట్లా సెట్ గానే తీసుకోవాలా, ఇండివిజువల్ అయినా ఓకేనా?
ఇండివిజువల్ గా ఉండి సెట్ గా కూడా ఉన్నాయి మేడం. Blouse pieces madam.
ఎంత? 1 మీటరా?
మీటర్ వచ్చి 85 రూపాయలు మేడం.
ఓ, మీటర్ ఉంటుంది.
మీటర్ అండి.
రెండు సేమ్ పీసెస్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయా?
ఉంటుంది మేడం. ఇదైతే 100 మేడం హాఫ్ కట్టు. ఇది 85, ఇది 90, ఇది 120.
ఓ, బ్రాషో.
ఈ 1400కు 2 georgette. చూడండి మేడం, ఈ georgette saree వచ్చి మీకు 1400కు 2 పడుతున్నాయి. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ వచ్చి మీకు బనారస్ వచ్చింది, లైట్ వెయిట్,
అసలు నిజంగా అసలు వెయిటే లేదు, చాలా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది చూడండి. కలర్ కూడా చాలా బాగుంది, కొత్త కలర్, కొత్త మోడల్.
అవును, కొత్త కలర్.
అసలు ఇవన్నీ డిఫరెన్స్, ఒకటి ఒక్కో రేటు.
అదే.
బాక్స్ ఐటమ్ వచ్చి 1100కు 2, 1250కి 2 బాక్స్ ఐటమ్. georgette 850కి 2. ఇదిగోండి ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది.
ఇవన్నీ కూడా ఫ్యాన్సీలో work sarees with design blouses ఇచ్చారు. సో అలా ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న ఆఫర్స్ అన్ని కూడా కవర్ చేశాను. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ లోకి ఎంటర్ అవబోతున్నాము. నాతో పాటు మీరు ఫాలో అయిపోండి. ఆహా, సెకండ్ ఫ్లోర్ లో ఎంటర్ అవ్వగానే అమ్మవారి దర్శనం అయిందండి. అసలు నేను నిజంగా చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాను నేను అమ్మవారిని చూడగానే. అలంకరణ చక్కగా ఉంది అమ్మవారిని అలా చూస్తూ ఉంటే.
ఇక సెకండ్ ఫ్లోర్ లో ఫస్ట్ కౌంటర్ కి వెళ్ళబోతున్నా నేను. ఇక్కడ Banaras fancy sarees, Banaras georgette sarees 2000, 2200, 2500, 3500 ఇలా రేంజెస్ లో ఉన్నాయి. అంటే 2000 కి 1+1 ఉన్నాయి బెనారస్ ఫ్యాన్సీ శారీస్ లో. బెనారస్ georgette sarees 2200 1+1 ఆఫర్ లో ఉన్నాయి. 2500 అన్ని 1+1 ఆఫర్స్ అన్నమాట. Purple colour, violet colour, green colour, ఆహా ఒకదాని మించి ఒకటి ఉన్నాయి.
మగ్గం వర్క్ బ్లౌజెస్ కదా, దీంట్లో ఏంటి కాస్ట్, ఆఫర్స్ ఏ పెట్టారు ఇందులో?
మగ్గం వర్క్ బ్లౌజెస్ మేడం. ఇది 1500 2 madam. Each one 750 పడింది. టూ హ్యాండ్స్ ఫుల్ గా వచ్చింది. బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ నెక్ మేడం.
ఓ
ఇలా పెట్టిన
అలా సరిపోతుంది.
ఇవన్నీ కలర్స్ మేడం.
రెడీ.
మేడం ఇది బనారస్ పీసెస్ అమ్మా. 900 1+1 ఆఫ్ రేట్ పడుతుంది, 450 పడుతుంది మేడం గారు.
ఓ బుట్ట ఇచ్చారా హ్యాండ్కి?
బుట్ట ఇచ్చారు. డిజైనర్ మీనా వర్క్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది మేడం. డిజైనర్ గా ఉంటుంది బ్లౌజ్ వచ్చి. వాటిలో కలర్స్ ఇంకా ఉన్నాయమ్మా.
బాగున్నాయి. అవన్నీ కలంకారీ టైప్.
ఇవన్నీ సీక్వెన్ వర్క్ మేడం. ఇది వచ్చేసరికి సీక్వెన్ వర్క్ వస్తుంది మేడం గారు. ఇది కాస్ట్ వచ్చేసరికి 850, డిస్కౌంట్ పోను. వీటిలో సైజు బాగుంటాయి, డిజైనర్ గా ఉంటుంది మేడం గారు.
మంచి మంచి లావెండర్, మెరూన్ saree తెచ్చేసుకుంటే చక్కగా ఇక్కడ మ్యాచింగ్ చేసేసుకుని కట్టేసుకోవచ్చు.
డిజైనర్ గా ఉంటుంది మేడం. ఇవి డిజిటల్ ప్రింట్ వచ్చేసి వస్తాయి. వీటి కాస్ట్ వచ్చేసరికి 1000 1+1 మేడం గారు. 1000 1+1.
ఓ
వీటిలో
ఈ georgette cottonsarees కి బాగుంటుంది.
అవును, ప్లెయిన్ శారీస్ సీక్వెన్ వర్క్ అని ఇప్పుడు వస్తున్నాయి కదా, వాటికి కూడా మంచిగానే ఉంటాయి మేడం గారు.
అవును,
ఈ కౌంటర్లో వచ్చేసి pattu శారీస్ అండి. ఎంత బాగున్నాయో అసలు, నాకైతే ఏది తీసుకోవాలో అర్థం కాలేదు. అన్నీ కూడా విత్ బిగ్ బార్డర్స్ ఇచ్చారు. నార్మల్గా pattu శారీస్ అంటే పైన కింద ఒకే రకంగా ఉండే బార్డర్స్ ఉంటాయి ఎక్కువ శాతం. అలా కాకుండా ఈ కౌంటర్ మొత్తం కూడా అన్ని బిగ్ బార్డర్సే విత్ 20 ఇంచెస్ కింద, పైన వచ్చేసి 8-9 ఇంచెస్ ఉన్న బార్డర్. ఇటు సైడ్ వచ్చేసి వాడికి డిజైనర్ బ్లౌజెస్ ఇచ్చారు. ఆహా, ఇంకా మగ్గం వర్క్ చేయించుకోవాలి స్పెషల్గా అలాంటిది ఏమీ లేదు. చక్కగా ఆ బ్లౌజ్ స్టిచ్ చేసేసుకుని మనం హ్యాపీగా కట్టేసుకోవచ్చు saree. ఇంకొక ఆఫర్ కూడా ఉంది ఇందులో, కళ్యాణ ప్యాక్ అని చెప్పి వటానం వర్క్ బ్లౌజ్ నెక్ సెట్ 2500కే ఇస్తున్నారు.
ఇది పర్పుల్ చూపించారు ఒకసారి.
ఇలా ఈ సింగిల్ కలర్ మేడం.
అలా డిజైన్ వచ్చి బ్లౌజ్ ఏది?
గోల్డ్ సిల్వర్ మిక్స్ వస్తుంది డిజైన్.
అది జకార్డ్ బ్లౌజ్,
జకార్డ్ బార్డర్ లాగా. ఇది పళ్ళు, బ్లౌజ్ సేమే వచ్చింది, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ఓకే, కాస్ట్ ఎంత అన్నారు?
3 5 1 + 1.
1 plus 1750.
1750.
చూసారు కదండి శుభమస్తు షాపింగ్ మాల్లోని ఆషాఢం ఆఫర్స్. నాకైతే అన్నీ బాగా నచ్చాయండి. అన్ని వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి. మంచి కలర్స్, మంచి కాంబినేషన్స్ సెలెక్ట్ చేయడానికి నాకైతే టైం పట్టింది. బట్ ఫైనల్లీ షాపింగ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. మీ అమృత గారపాటి.